చేతిలో బాస్ ఇచ్చిన బ్లాంక్ చెక్, కళ్లనిండా నీళ్లు. రామ్ ఆసుపత్రి కారిడార్లో పరుగుతీశాడు. అక్కడి నిశ్శబ్దం రామ్ గుండెను ఇంకా వేగంగా కొట్టుకునేలా చేసింది. కౌంటర్ దగ్గరికి వెళ్లి వణికిపోతున్న చేతులతో ఆ చెక్ని అక్కడ ఇచ్చాడు. కొన్ని గంటల ఉత్కంఠ తరువాత ఆపరేషన్ థియేటర్ లైట్ ఆరిపోయింది. డాక్టర్ బయటకొచ్చాడు. రామ్ ఊపిరి బిగబట్టి చూస్తుండగా డాక్టర్ చిన్నగా నవ్వి, రామ్, మీ అమ్మగారికి ఇక ఏ ప్రమాదం లేదు. సరైన సమయానికి డబ్బు కట్టారు, ఆమెను కాపాడుకోగలిగారు అని చెప్పాడు. ఆ మాట వినగానే రామ్ కళ్లలోంచి ఆనంద బాష్పాలు ఆగలేదు. ఆపరేషన్ థియేటర్ వైపు చూసి దండం పెట్టుకున్నాడు. ఒక పక్క అమ్మ ప్రాణం దక్కింది, మరోపక్క హోటల్ మేనేజర్గా కొత్త జీవితం. కాని వెలుగు వెనకే చీకటి కూడా ఉంటుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. అదే సమయంలో నగరంలోని ఒక చీకటి బార్లో పాత మేనేజర్ సురేష్ మందు గ్లాసును నేలకేసి కొట్టాడు. అతని కళ్ళు పగతో ఎర్రగా మారిపోయాయి. వాడెవడో బిచ్చగాడనుకున్నాన్రా, వాడా హోటల్ ఓనరని నాకెలా తెలుస్తుంది? ఛీ, నా బతుకు బస్టాండ్ అయింది. ఆ డెలివరీ బాయ్గాడు నిన్నటిదాకా నా కాళ్ల దగ్గర పడి ఉండేవాడు. ఈరోజు నా సీట్లో కూర్చుని నాకు బాసవుతాడా? వాణ్ణి వదల్ను, అస్సలు వదల్ను అనన్నాడు. పక్కనే ఉన్న అతని స్నేహితుడు, పోనీలే మామా, ఇంకో జాబ్ చూసుకో, ఎందుకు గొడవ అని సర్ది చెప్పబోయాడు. దానికి సురేష్ కోపంగా, జాబ్ కాదురా, నాకు నా పరువు ముఖ్యం. నన్ను అందరి ముందు గెంటేశారు కదా, ఇప్పుడా రామ్గాడిని, ఆ ముసలి బాస్గాడిని రోడ్డు మీదికి లాగాలి. ఆ హోటల్ పరువు తీస్తేనే నా కడుపు మంట చల్లారుతుంది. రేపు హోటల్లో మినిస్టర్ గారి బర్త్డే పార్టీ ఉంది. సిటీలో ఉన్న పెద్దలందరూ వస్తారు. అదే వాడికి చివరి రోజు. నా ప్లానేంటో చూపిస్తా అనన్నాడు. మరుసటి రోజు ఉదయం సూర్యుడు ప్రకాశవంతంగా వెలుగుతున్నాడు. హోటల్ అద్దాల తలుపులు మెరుస్తున్నాయి. రామ్ ఒకప్పుడు చిరిగిన బట్టలు డెలివరీ బ్యాగ్తో వచ్చేవాడు. కాని ఈరోజు ఒక హుందైన సూట్ వేసుకుని జనరల్ మేనేజర్ హోదాలో కారు దిగాడు. గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డ్ రామ్ని చూసి సెల్యూట్ చేశాడు. రామ్ నవ్వుతూ, అయ్యో పెద్దాయనా, సెల్యూటెందుకు? నేను మీ రామ్ని, మీ బిడ్డలాంటివాణ్ణి అనన్నాడు. కాని లోపలికి వెళ్ళగానే రామ్కి కొంచెం భయం వేసింది. ఇంత పెద్ద హోటల్ని నేను నిజంగా నడపగలనా? ఏదైనా తప్పు జరిగితే బాస్ పరువు పోతుందేమో అని చేతులు వణికాయి. అప్పుడు బాస్ రామ్ దగ్గరికొచ్చి భుజం తట్టి, భయపడకు రామ్, నిజాయితీ ఉన్నవాడికి ధైర్యం అదే వస్తుంది, నువ్వు చెయ్యగలవు అని ధైర్యం చెప్పాడు. ఆ మాటతో రామ్లో కొత్త ఉత్సాహం వచ్చింది. ఆ తర్వాత రామ్ నేరుగా కిచెన్ స్టాఫ్ని కలిశాడు. తమ్ముడు, ఈరోజు మనకి చాలా పెద్ద రోజు. మినిస్టర్ గారొస్తున్నారు. వంటల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ లోటూ రాకూడదు. మన హోటల్ పేరు నిలబడాలి అని స్టాఫ్ అందరికీ చెప్పాడు. బాస్ ఆఫీస్ రూంలో కూర్చుని సీసీటీవీలో ఇదంతా చూస్తూ మురిసిపోతున్నాడు. మంచివాణ్ణి ఎన్నుకున్నాను అనుకున్నాడు. కాని ఆ కిచెన్లోనే ఒక కుట్ర జరుగుతోందని బాస్కి తెలియదు.
పాత మేనేజర్ సురేష్ అంతకుముందే కిచెన్లో పనిచేసే ఒక కుర్రాడు రంగాని కలిశాడు. రంగాకి డబ్బు ఆశ చూపించి తనవైపు తిప్పుకున్నాడు. హోటల్కి దూరంగా ఉన్న ఒక నిర్మనుష్య ప్రాంతంలో రంగాని రహస్యంగా కలిసి అతని చేతిలో ఒక చిన్న సీసా పెట్టాడు సురేష్. రేయ్ రంగా, ఇది మామూలు మందు కాదు. దీన్ని తీసుకెళ్లి ఈరోజు పార్టీ కోసం చేసే స్వీట్స్లో కలపాలి. ఇది తిన్నారంటే చాలు, పార్టీకి వచ్చిన వాళ్ళందరికీ వాంతులు విరేచనాలు మొదలవుతాయి. మినిస్టర్ గారి ముందు హోటల్ పరువు పోతుంది. ఫుడ్ పాయిజన్ కేసులో రామ్గాడు, ఆ ముసలి బాస్గాడు ఇద్దరూ జైలుకి వెళ్తారు. ఆ తర్వాత నేను మళ్లీ మేనేజర్నవుతాను, నిన్ను హెడ్ కుక్ని చేస్తాను అని ప్లాన్ చెప్పాడు. రంగా భయపడుతూనే ఆ సీసాను జేబులో పెట్టుకున్నాడు. సాయంత్రం అయింది. హోటల్ మొత్తం రంగురంగుల లైట్లతో అలంకరించారు. కార్ల రద్దీ పెరిగింది. మినిస్టర్ గారు, ఇతర వీఐపీలు లోపలికి వస్తున్నారు. రామ్ ప్రతి ఒక్కరినీ నవ్వుతూ ఆహ్వానిస్తున్నాడు. అన్నీ సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని ప్రతి మూలా చెక్ చేస్తున్నాడు. ఇంతలో డిన్నర్ టైం అయింది. అతిథులందరూ డైనింగ్ హాల్లో కూర్చున్నారు. కిచెన్లో రంగా గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఎవరూ చూడట్లేదని నిర్ధారించుకుని స్వీట్ గిన్నెల వైపు వెళ్ళాడు. జేబులో ఉన్న ఆ విషం సీసా మూత తీశాడు. చేతులు వణుకుతుండగానే ఆ లిక్విడ్ని స్వీట్స్లో కలపబోతుంటాడు. సరిగ్గా అదే సమయానికి రామ్ కిచెన్లోకి వాటర్ బాటిల్ కోసం వచ్చాడు. రామ్ అడుగుల శబ్దం వినగానే రంగా ఉలిక్కిపోయాడు. సీసాను వెనక్కి దాచడానికి ప్రయత్నించాడుగాని కంగారులో అది కిందపడి పగిలిపోయింది. ఆ శబ్దానికి రామ్ చటుక్కున వెనక్కి తిరిగాడు. నేలమీద పడిన ఆ లిక్విడ్ నుంచి ఘాటైన వాసన రావడం గమనించాడు. రంగా చెమటలు కక్కుతూ నిలబడ్డాడు. రామ్ నెమ్మదిగా రంగా దగ్గరికి నడిచాడు. ఏంటి రంగా అది? చేతిలో ఏముంది? ఎందుకంత కంగారు పడుతున్నావు అని గట్టిగా అడిగాడు. రంగా నోట మాట రాలేదు. అది అది మంచినీళ్లు సార్ అని అబద్ధం చెప్పాడు. రామ్కి అనుమానం వచ్చింది. కిందపడిన ఆ లిక్విడ్ కలర్ చూస్తే అది మంచినీళ్లు కాదని అర్థమయ్యింది. వెంటనే రంగా కాలర్ పట్టుకుని, నిజం చెప్పు, పార్టీ జరిగే టైంలో ఇక్కడేం చేస్తున్నావు? ఆ సీసాలో ఏముంది అని నిలదీశాడు. రంగా భయంతో వణికిపోతూ ఏడ్చేశాడు. నన్ను క్షమించండి సార్, తప్పైపోయింది సార్. పాత మేనేజర్ సురేష్ గారు బయట వెయిట్ చేస్తున్నారు. డబ్బులిచ్చి ఈ పని చేయమన్నారు. లేకపోతే నన్ను చంపేస్తానన్నారు సార్. ఈ మందు స్వీట్లో కలిపితే హోటల్ పరువు పోతుందని చెప్పాడు అని నిజం కక్కేశాడు. ఆ మాట వినగానే రామ్కి ఆవేశం కట్టలు తెంచుకుంది. బయట ఇంతమంది ప్రాణాలతో ఆడుకోవడానికి సురేష్ ఎంతకైనా తెగించాడా అనిపించింది. వెంటనే బాస్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. బాస్, రామ్, వాణ్ణి వదలకూడదు. వాడికి బుద్ధి చెప్పే సమయం వచ్చింది. నా దగ్గరొక ప్లానుంది అని చెప్పాడు. హోటల్ బయట కార్లో కూర్చుని సురేష్ వెయిట్ చేస్తున్నాడు. లోపల గొడవలు మొదలవుతాయి, అంబులెన్సులు వస్తాయి అని ఆశగా చూస్తున్నాడు. అప్పుడే రంగా నుంచి ఫోనొచ్చింది. సార్, పనైపోయింది. అందరూ స్వీట్స్ తింటున్నారు. హోటలంతా గందరగోళంగా ఉంది. రామ్గాడు భయంతో ఏడుస్తున్నాడు. మీరు వెనక గేట్ నుంచి రండి, వాడి పతనాన్ని మీరే చూడొచ్చు అని చెప్పాడు. సురేష్ ఆనందంతో ఎగిరి గంతేశాడు. భలే చేశావురా రంగా, ఇప్పుడే వస్తున్నాను, వాడి ఏడుపు చూడాల్సిందే అని అన్నాడు. కారు దిగి వెనక గేటు ద్వారా కిచెన్లోకి అడుగుపెట్టాడు.
ఏదిరా ఆ రామ్గాడు, ఏడుస్తున్నాడా అని నవ్వుతూ లోపలికొచ్చాడు. కాని అక్కడ సీన్ చూసి సురేష్ గుండె ఆగిపోయినంత పనయ్యింది. కిచెన్లో రామ్, బాస్ మరియు పోలీసులు నిలబడి ఉన్నారు. సురేష్ని చూడగానే పోలీస్ ఇన్స్పెక్టర్ నవ్వుతూ ముందుకొచ్చాడు. రండి సురేష్ గారు, మీకోసమే వెయిటింగ్. మీ స్నేహితుడు రంగా అంతా చెప్పేశాడు. హోటల్లో ఫుడ్ పాయిజన్ చేయడానికి కుట్ర పన్నారు కదా, సాక్ష్యాలతో సహా దొరికిపోయారు అని చెప్పాడు. వెంటనే సంకెళ్లు వేశారు. సురేష్ బిత్రపోయి, సార్, నేను కాదు సార్, వీడు అబద్ధం చెబుతున్నాడు అని అరవడం మొదలుపెట్టాడు. అప్పుడు బాస్ ముందుకు వచ్చి, నిన్ను నమ్మి ఉద్యోగమిస్తే దొంగతనం చేశావు, వదిలేశాను. కాని ఇప్పుడు వందల మంది ప్రాణాలు తీయడానికి చూశావు. నీలాంటి వాడికి జైలే సరైన చోటు అని గట్టిగా అన్నాడు. రామ్ సురేష్ దగ్గరికి వచ్చి, సురేష్ గారు, పగ మనిషిని నాశనం చేస్తుంది. మీరు నామీద పగతో అమాయకుల ప్రాణాలతో ఆడుకోబోయారు. కాని గుర్తుపెట్టుకోండి, ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. మీరు తవ్విన గోతిలో మీరే పడ్డారు అని ప్రశాంతంగా చెప్పాడు. పోలీసులు సురేష్ని జీప్లో ఎక్కించుకుని తీసుకుని వెళ్లారు. ఆ తర్వాత పార్టీ చాలా ఘనంగా జరిగింది. మినిస్టర్ గారు రామ్ని ప్రత్యేకంగా మెచ్చుకున్నారు. బాస్ రామ్ భుజం మీద చెయ్యివేసి, రామ్, ఈరోజు నువ్వు కేవలం మేనేజర్వి మాత్రమే కాదు రామ్, ఈ హోటల్ని, మా పరువుని కాపాడిన రక్షకుడివి అని కళ్లనిండా నీళ్లతో అన్నాడు. రామ్ వినయంగా నమస్కరించాడు. స్నేహితులారా, ఈ కథ మనకేం చెబుతోందంటే, చెడు ఎప్పుడూ దొడ్డిదారిన వస్తుంది, కాని మంచి ఎప్పుడూ సింహద్వారం నుంచే వస్తుంది. నిజాయితీగా ఉంటే ఎన్ని కష్టాలొచ్చినా విజయం మనదే.
సురేష్ జైలుకి వెళ్ళాడు. అంతా సుఖాంతమైందనుకుంటున్నారా? పొరపాటు. జైలు గోడల మధ్య సురేష్ పగ ఇంకా పెరిగింది. రామ్ని నాశనం చేయడానికి జైల్నుంచే ఒక కొత్త మృగాన్ని రంగంలోకి దింపబోతున్నాడు. రామ్కి రాబోయే ఆ కొత్త గండమేంటి? తెలియాలంటే కామెంట్స్లో పార్ట్ త్రీ అని టైప్ చేయండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.